ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళ నమః. ఈరోజు జెండర్స్ తర్వాత the noun number. ఈ నంబర్స్లో సింగులర్ నంబరు, ప్లూరల్ నంబర్ ఉంటుంది. The noun అంటే నామవాచకం, నౌను అంటే నామవాచకం. ఆ నామవాచకంలో సింగులర్ నంబరు, ప్లూరల్ నంబర్ ఉంటుంది. ఇప్పుడు how is formed singular number, how is formed singular number. అదేవిధంగా how is formed plural number. ఏ విధంగా ఏకవచనాలు ఏర్పడతాయి, ఏ విధంగా బహువచనాలు ఏర్పడతాయి. ఇప్పుడు ఉదాహరణకి singular number, plural number. Singular నంబర్లో BOY bye, బాలుడు. బాలుడు అంటే ఒకటే. ప్లూరల్ నంబర్ ఏమవుతుంది? బాయ్స్. ఇక్కడికి వస్తే ఆస్. ఈ ఆశ అనేటువంటిది తెలుగులో ముద్దే అని అంటారు. కాబట్టి మీ ప్రొనౌన్సియేషన్లో ఒకళ్ళు నేను ఏదైనా పొరపాటు చెప్పినా కానీ మీరు సరైన పదాన్ని ఎన్నుకోండి. ఆశ అనేది మామూలుగా తెలుగు పదంలో వక్రత భాష కాబట్టి ముద్దే రకరకాల మీనింగ్లు ఉంటాయి, నాలుగైదు ఉంటాయి, నానా అర్థాలు కూడా ఉంటాయి. కాబట్టి ఏది మంచిదంటే అదే పదం కంటిన్యూస్గా వాడడం లేదు. మనకు కావాల్సిన సింగులర్ నెంబరు. ప్లూరల్ నెంబర్ వచ్చేసి యాసెస్. కాబట్టి యాస్ అనేది యాసెస్గా మారును. మనము చేంజ్ కోసమే వాడుతున్నాం. తెలుగు మీనింగ్లో మీకు కొన్ని ఏదైనా అర్థం కాకపోతే మీరు డిక్షనరీలో చూడండి, నానా అర్థాలు మంచిది ఏదైతే అది యూజ్ చేసుకోండి. మీకు యూస్ఫుల్గా ఆ సెంటెన్స్ని బట్టి ఆ పేరాన్ని బట్టి మీరు వాటిలో ఉపయోగించుకోండి. ఎందుకంటే కొన్ని పదాలు బూతులుగా ఉంటాయి. అదేవిధంగా చూడండి, గ్యాస్ ఉంది చూడండి. గ్యాస్ అనేది వాయువు ఒకటే. ఇంకోటి ప్లూరల్, సింగులర్లో గ్యాస్ అయితే ప్లూరల్లో గ్యాసెస్, ప్లూరల్లో గ్యాసెస్. ఈ విధంగా క్లాసు క్లాసెస్, ఫాక్స్ ఫాక్సెస్. ఇక్కడ చూడండి, ఈఎస్ చేరింది చూడండి. ఇక్కడ ఫాక్స్ అనేది ఉంది. ఫాక్స్కి ఎస్ చేసే పదము సరిగ్గా ఏ విధంగా చేర్చాలంటే ఫాక్సెస్. ఏలాగే FOXES, నక్క నక్కలు. ఈ విధంగా సింగులర్ ప్లూరల్ ఏ విధంగా చేంజ్ అవుతాయో సింపుల్గా చెప్తున్నాను. కొన్ని మీరు కూడా ప్రయత్నం చేయండి, కొత్త కొత్త ఇంకా ఎక్కువ తెలుసుకోండి. ఒక్కొక్కసారి నౌనికి చివర జీరో ఉన్నా, నౌనికి చివర ఇదొక మోడలు, ఇదొక మోడలు. థర్డ్ మోడల్ వచ్చేసి జీరో అంటే ఓ ఓ ఉన్న ఎడలా. ఇప్పుడు ఓ ఉంటే కార్గో అన్నాడు. కార్గో అంటే చూడండి ఓతో పాటు మూడోది కార్గో. కార్గో అంటే తెలుసు కదా, ఓడలో మన సామాన్లు ఎత్తుకుపోతాం కదా, దాన్ని కార్గో అంటారు. ఈ కార్గో ఏ విధంగా వాడాలి? ఓడలో తీసుకుపోయే సామాన్లు కార్గో అంటారు. సామాను, వస్తువు, సామాను ఓడలో తీసుకుపోయే cargo. Cargos, CRGOES, cargos. ఈ విధంగా కార్గో, కార్గోస్, ఓడలో తీసుకుపోయే సామాన్లు. అదేవిధంగా హీరో, హీరోస్, ఇవన్నీ సింగులర్. హీరో అనేది singular. Heroes, heroes HEROES, heroes అంటే వీళ్ళు వీరుడు. హీరో అంటే వీరుడు. హీరోని ఏమంటారు? వీరుడు. హీరోయిన్స్ అంటే వీరురాలు. ఈ విధంగా తెలుగు మీనింగ్స్ వస్తాయి, చూసుకోండి. నౌన్కి తర్వాత నాలుగో స్టెప్ ఏంటంటే వై ఉన్నా, నౌన్కి చివర వై ఉంటే, నౌన్కి చివర వై ఉంటే ఏ విధంగా మారుతుందో చూద్దాం. Army, singular number, plural number. Singular నెంబర్లో ఆర్మీ, నౌను నంబర్లు ఇవన్నీ, నౌను నంబర్స్, నౌను నంబరు. నౌనుకు వై ఉంటే సింగులర్ నెంబర్లో ఏమవుతుంది, ప్లూరల్ నెంబర్లో ఏమవుతుంది చూద్దాం. సింగులర్ నెంబర్లో ఆర్మీ ఉంది, ఆర్మీ అనేది సైన్యం, ప్లూరల్లో ఆర్మీస్, ఐఈఎస్ చేరింది, ఐఈఎస్. ఈ విధంగా సింగులర్ నౌను, నౌన్లో numbers, singular noun, plural noun అంటే ఏకవచనం, బహువచనం. ఏకవచనంలో ఉన్న పదము బహువచనంలో ఏ విధంగా మారుతుంది అంటే సింగులర్లో ఉన్నప్పుడు ప్లూరల్ ఏ విధంగా చేంజ్ అవుతుంది. అదేవిధంగా స్కై ఆకాశము, స్కైస్, SKIES.
వై బదులు ఐ. ఇక్కడ చూడండి, ఆర్మీ why ఉంది కదా, వై స్థానంలో ఐఈఎస్ చేరును. ఇక్కడ సింగులర్ నెంబర్లో ఆర్మీ అనే దగ్గర వై ఉంటే, అంటే ఆ నౌన్ ఇక్కడ చెప్పాను, నౌన్కి చివర వై ఉంటే ఈ వై స్థానంలో ఐఈఎస్ చేరును. అవి సింగులర్లో వై ఉంటే ఏ వర్డ్కైనా ప్లూరల్ వచ్చేసరికి ఐఈఎస్ మారును. ఇక్కడ స్కై ఉంది కాబట్టి వై, ఈ వై స్థానంలో ఐఈఎస్, స్కైస్. ఈ విధంగా సింగులర్ ప్లూరల్ నెంబర్లు వస్తాయి. అదేవిధంగా ఐదోది చూడండి, ఇప్పుడు మామూలుగా రే ఏడో కూడా చూడండి, ఏడో కూడా రే ఆర్ఏ why ray why ఉంది, కానీ ఏడ ఐఎస్ రాదు. ఏమొస్తుంది? రేస్. కొన్ని వర్డ్స్కి సందర్భాన్ని బట్టి మనం ఓహో ఇక్కడ వై ఉంది కదా, ఈ వై తర్వాత కొన్ని వర్డ్స్ని మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి రే అనేది కిరణము, రేస్ అనేది కిరణాలు. తర్వాత కీ కీస్, కీ కీస్. కాబట్టి ఈ వై ఉన్న పదాలు తర్వాత ఈఎస్ ఐఈఎస్ ఏమొస్తాయి, వై ఉంటే ఎస్ఏ ఏ పదాలకు వస్తాయి, అవి జాగ్రత్తగా మనము అబ్జర్వ్ చేసి నిర్ణయాలు తీసుకొని చదువుకుంటే మనం ముందుకు పోగలం. అదేవిధంగా ఎఫ్ కానీ ఎఫ్ఈ కానీ ఉంటే నౌన్కి చివర ఎఫ్ఈ కానీ ఐదో మోడల్, ఎన్కి చివర ఎఫ్ కానీ ఎఫ్ఈ కానీ ఉంటే సింగులర్ నెంబర్ ఏమవుతుంది? సింగులర్ నెంబరు ప్లూరల్ నెంబరు ఏమవుతుందో చూద్దాం. థీఫ్ దొంగ, థీఫ్ అంటే THIEF thief దొంగ. ఇప్పుడు థీవ్స్ ఏమవుతుంది? థీవ్స్. ఈ ఎఫ్ స్థానంలో థీవ్స్, THIEVES thieves అంటే విఎస్ అనేది ఎఫ్ స్థానంలో విఎస్ అనేది దొంగ, దొంగలు. సింగులర్ నెంబర్లో దొంగ అవుతుంది, ప్లూరల్ నెంబర్లో దొంగలు అవుతుంది. అదేవిధంగా ఇంకొకటి చూడండి, ఊల్ తోడేలు, WOLF wolf అంటే తోడేలు. ఊల్ వుల్ఫ్స్ అంటే తోడేళ్ళు. ఈఎస్ అనేది ఈ విధంగా చేరుతుంది. కాబట్టి ఏ నౌన్కైనా చివరి ఏ నంబర్ ఉంది, ఏ లెటర్ ఉంది, ఆ లెటర్ తర్వాత ఏమేమి వస్తాయి, అవి ఏ టైప్ వర్డ్స్ మనకి సింగులర్ అవుతాయి, ఏ టైప్ ప్లూరల్ అవుతాయి అనేది గుర్తించుకుంటే మనం ప్యాసేజ్ క్వశ్చన్ని, ప్యాసేజీలో వచ్చేటువంటి వాటికి మనం అర్థాలు ఈజీగా కొనుక్కోవడం, చిన్న చిన్న క్వశ్చన్లు వచ్చి మన చేతిలో ఉండే మార్కింగ్ కాబట్టి ఆ ప్యాసేజ్ని మనం అర్థం చేసుకొని రాసేదానికి అవకాశం ఉంటుంది. మామూలుగా అయితే ఏ పదానికైనా ఎస్ చేస్తే సింగులర్కి ఎస్ కానీ చేస్తే ప్లూరల్ అవుతుందని మనకందరికీ తెలిసిన విషయం. అదేవిధంగా కొన్ని పదాలు ఏమవుతాయంటే అచ్చులు మార్చిన బహువచనాలు అవుతాయి. చూడండి, Noun Numbers, దాంట్లో plural number, singular number, plural number. కొన్ని నౌన్స్కి అచ్చులు మారినా, ఉదాహరణకి ఎన్నో మోడల్ ఉంది, ఏడు టూత్. టూత్ అనేది సింగులర్ నెంబరు. టూత్ అంటే పన్ను, పళ్ళు, మనకి పన్ను, ఆ పన్ను అంటే ట్యాక్స్ కాదండి, పన్ను. దీనికి ప్లూరల్లో ఏమవుతుంది, ప్లూరల్ నెంబర్లో ఏమవుతుంది? టూత్, టీత్, దంతాలు, పండ్లు, పన్ను, దంతము, దంతాలు. సరైనగా తెలుగులో మన దంతము, టూత్ అంటే దంతము, టీత్ అంటే దంతాలు. అదేవిధంగా oasis, oasis, oases, oasis, oases, SI I స్థానంలో ఒయాసిస్ అనేది ఒయాసెస్ అవుతుంది, అంటే ఐ స్థానంలో ఈ చేరింది. ఒయాసెస్, ఒయాసిస్. ఎడారిలో ఉన్న నీటి వనరులు కలిగిన ప్రదేశాన్ని ఒయాసిస్ అంటారు. ఎడారిలో నీటి వనరులు కలిగిన ప్రదేశాన్ని ఒయాసిస్ అంటారు. అదేవిధంగా ఇంకోటి చూడండి, ట్రిసిస్, క్రిసిస్. క్రిసిస్ అంటే మనకి తెలుగులో గండములు. క్రిసిస్ అంటే గండములు, అది సింగులర్ నెంబర్. క్రిసిస్ అనేది సింగులర్ నెంబరు. ప్లూరల్లో క్రిసెస్, గండము. క్రిసిస్ అంటే గండము, క్రిసెస్ అంటే గండములు. ఈ విధంగా ఇంకొక మోడల్ చూడండి. కొన్ని నౌన్కి ఈఎం చేస్తే, కొన్ని నౌన్స్కి ఈఎం చేస్తే ఇది అచ్చులు మారడం, ఇది ఈఎం చేర్చడం. అప్పుడు ఏమవుతుందంటే ox. Example plural number singular, singular number plural number. Singular number OX ఉంది, ఆక్స్ అంటే ఎద్దు. ఈఎన్ గారు చేస్తే ఆక్షన్ అవుతుంది. ఆక్స్ ఎద్దులు, ఆక్స్ ఆక్షన్. అదేవిధంగా చైల్డ్ చిల్డ్రన్, చైల్డ్ అనేది చిల్డ్రన్ ఈఎన్ చేయాలి, ఇక్కడ ఆర్ఈఎన్ చేయాలి, చైల్డ్ చిల్డ్రన్. ఈ విధంగా మనకి సింగులర్ నెంబర్స్ ప్లూరల్ నెంబర్స్ ఏ విధంగా మారుతాయో మనం చూసుకుంటూ వస్తున్నాం. అదేవిధంగా ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రయిబ్.